ఒక సాధారణ మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టి తెలుగు మీడియంలో, అది కూడా ఒక చిన్న మున్సిపల్ హై స్కూల్లో చదువుకున్న ఒక కుర్రాడు కష్టపడి తన ప్రతిభతో ఎదిగి ఉన్నత చదువులు చదువుకుని విదేశాలకు వెళ్లి తన ప్రతిభతో, తన ఆలోచనలతో వ్యాపార రంగంలో గణనీయంగా రాణించి తిరిగి తన స్వదేశానికొచ్చి అక్కడ పరిస్థితులు చూసి చలించి తనకింతటి కీర్తి ప్రతిష్టల్ని, మంచి జీవితాన్నిచ్చిన నా జన్మభూమికి నేనేదైనా చెయ్యాలి అనే తలంపుతో తన సమయాన్ని, తన జీవితాన్నే తన ప్రజల కోసం అంకితం చెయ్యాలని వచ్చిన వ్యక్తిని మీరెప్పుడైనా చూసారా? ఏంటి, మహేష్ బాబు శ్రీమంతుడు సినిమా కథో లేదంటే మహర్షి సినిమా కథో మీకు గుర్తొస్తోందా? ఎస్, నిజమే. కాకపోతే అవి రియల్ స్టోరీలైతే నేను చెప్పబోయే వ్యక్తి జీవిత కథ రియల్ స్టోరీ. ఆ రియల్ స్టోరీలోని కథానాయకుడు, నాయకుడే డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్.
సాయం సమాజమే నీకేయం నిరంతరం.
సినిమా వల్ల ఒకరు హీరో అయితే అది క్రియేషన్. అదే ప్రజల కష్టాలను తీర్చి హీరోగా నిలిస్తే అది సెన్సేషన్, భవిష్యత్తు తరాలకు మోటివేషన్. అలా జనం కష్టాలను తీరుస్తూ జనంలోకి వస్తున్న రియల్ హీరోనే డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్. సినిమా స్టోరీని తలపించే ఆయన ఇన్స్పిరేషనల్ స్టోరీని ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ 1976 మార్చి 7న గుంటూరు జిల్లా తెనాలి తాలూకా బుర్రిపాలెంలో జన్మించారు. బుర్రిపాలెం అంటే ఇప్పటికే మీకు గుర్తొచ్చే ఉంటుంది. అదేనండి మన సూపర్ స్టార్ కృష్ణ గారి సొంత ఊరు. చంద్రశేఖర్ తల్లిదండ్రులు సాంబశివరావు, సువర్చల. వీరికి ఇద్దరు కుమారులు. పెద్దవాడు చంద్రశేఖర్ కాగా రెండో కుమారుడు రవిశంకర్. చంద్రశేఖర్ పుట్టే సమయానికి వాళ్లది సాధారణ మధ్యతరగతి కుటుంబమే. ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా సాధారణమైనటువంటి జీవితం గడిపేవారు. ఇక చంద్రశేఖర్ పుట్టింది బుర్రిపాలెంలో అయినా ఆయన బాల్యం కొంతకాలం పాటు నరసరావుపేటలో కూడా గడిచింది. మన సూపర్ స్టార్ కృష్ణ గారికి వీరు దగ్గరి బంధువులు కూడా అవుతారు. ఇక ఆయన బాల్యం గురించి చెప్పాలంటే ఎలాంటి ప్రత్యేకతలు లేవు. ఆయన ఒక సాధారణమైనటువంటి మున్సిపల్ హై స్కూల్లో, అది కూడా అచ్చంగా తెలుగు మీడియంలోనే చదువుకున్నారు. తను ఎదగటానికి, తన ప్రతిభ వికసించటానికి తెలుగు మీడియంలో చదువుకోవటం ఏనాడు అడ్డు కాలేదు చంద్రశేఖర్కి. ఆయన చిన్నప్పటి నుంచి మంచి ప్రతిభాశాలి. చదువుల్లో కూడా బాగా రాణించేవారు. 1991లో తన 10th క్లాస్ను పూర్తి చేసిన చంద్రశేఖర్ ఆ తర్వాత గుంటూరులో ఇంటర్మీడియట్ 93లో పూర్తి చేశారు. తాను చిన్నప్పటి నుంచి కలలు కన్నటువంటి మెడిసిన్ వైపు ఆ తర్వాత అడుగులు వేశారు. అయితే తాను డాక్టర్ అవ్వాలి అనుకోవటం వెనుక కూడా ఒక బాధాకరమైన ఘటన ఉంది. తన దగ్గరి బంధువు ఒకరు చిన్నప్పుడే క్యాన్సర్ సోకి సరైన వైద్య సదుపాయాలు లేక, సరైన వైద్యం అందక తన కళ్ల ముందే చనిపోవటం చూసి చలించిపోయారు చంద్రశేఖర్. ఇలాంటి మరణం ఎవరికీ సంభవించకూడదు. తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, తన వాళ్ళకి ఇలాంటి పరిస్థితి ఎదురవ్వకూడదు. వైద్య సదుపాయాలకు నోచుకోనటువంటి మారుమూల ప్రాంతాలకు కూడా వైద్యుడిగా తాను సేవలందించాలనేటటువంటి సంకల్పం ఆ రోజే మనసులోకొచ్చింది, బలంగా నాటుకుంది. ఎంతలా అంటే కొన్ని వేల మంది పోటీ పడేటటువంటి ఎంసెట్ పరీక్షల్లో, అది కూడా మెడిసిన్ విభాగంలో స్టేట్లోనే 27వ ర్యాంకును సాధించేంతగా. తెలుగు మీడియంలో చదువుకున్న ఒక కుర్రాడు ఇంతటి ర్యాంక్ సాధించటమంటే అది సాధారణమైనటువంటి విషయం కాదనే చెప్పాలి. ఇక మంచి ర్యాంక్ రావడంతో ఉస్మానియా యూనివర్సిటీలో ఫ్రీ సీటు దొరకడంతో 1994లో మెడిసిన్ విభాగంలో చేరారు చంద్రశేఖర్. ఆ తర్వాత ఆయనకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే రాలేదు. 2000 సంవత్సరంలో మెడిసిన్ పూర్తి చేసిన చంద్రశేఖర్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసం అమెరికాకు ప్రయాణమయ్యారు. 2005లో తన పీజీ పూర్తి చేశారు. తర్వాత ప్రపంచ ప్రఖ్యాత యూనివర్సిటీ అయినటువంటి జాన్స్ హాప్కిన్స్ సినైలో 5 సంవత్సరాల పాటు టీచింగ్ ఫ్యాకల్టీగా కొనసాగారు చంద్రశేఖర్. ఆయన అమెరికాలో చదువుకునే రోజుల్లో తన తోటి విద్యార్థులు, ముఖ్యంగా అక్కడ ప్రవేశ పరీక్ష కోసం ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఎన్నో కష్టాలు అనుభవించేవారు. ఎందుకంటే ప్రవేశ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. ఆ రోజుల్లోనే అమెరికాలో దాదాపు $5,000 ఖర్చు పెట్టి కోచింగ్ తీసుకుంటే గాని ఆ ఎంట్రన్స్ పరీక్ష గట్టెక్కటం కష్టతరమయ్యేది. అలాంటి సందర్భంలోనే ఇంతటి భారాన్ని తన తోటి భారతీయులు, తన తెలుగు వాళ్లు భరించలేక ఇబ్బంది పడటం తన కళ్లతో చూసిన చంద్రశేఖర్ దీనికి పరిష్కారం కనుక్కొనాలనుకున్నారు. దానికోసం కేవలం $20 తాను ప్రిపేర్ చేసుకున్నటువంటి నోట్స్ ని ఆన్లైన్లో ఉంచి తన తోటి విద్యార్థులకు సహాయపడేవారు. ఆ రోజుల్లో ఇది ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందంటే చంద్రశేఖర్ తయారు చేసినటువంటి మెటీరియల్ కి అమెరికాలో ప్రఖ్యాత రచయితలు రాసినటువంటి పుస్తకాల కంటే ఎక్కువ డిమాండ్ ఉండేది. అలా ఎంతో మంది భారతీయ విద్యార్థుల విజయం వెనక చంద్రశేఖర్ కృషి, ప్రతిభ ఎంతో ఉంది. ఎప్పుడైతే తన మెటీరియల్ కి అక్కడ ఆదరణ లభించిందో వెంటనే చంద్రశేఖర్కి ఒక ఆలోచన మొదలైంది. ఇంకా పెద్ద మొత్తంలో ఎక్కువ మంది విద్యార్థులకు సహాయపడాలి, వారికి తోడ్పాటు అందించాలి అనే ఉద్దేశంతో ఒక చిన్న గదిలో ఒక చిన్న కంప్యూటర్ సహాయంతో you world అనే సంస్థను స్థాపించి ప్రతిభ ఉండి డబ్బు లేక ఇబ్బంది పడే విద్యార్థులకు తన మెటీరియల్ ద్వారా సహాయపడి వాళ్లను విజేతలుగా నిలబెట్టడమే లక్ష్యంగా ముందుకు సాగారు చంద్రశేఖర్. ఒక చిన్న గదిలో స్టార్ట్ అయిన you world కూడా సూపర్ హిట్ అయింది. అలా అంచెలంచెలుగా ఎదుగుతూ తన వ్యాపారాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటూ అమెరికాలోని ప్రముఖ ఎంటర్ప్రెన్యూర్ గా నిలిచారు చంద్రశేఖర్. తన వ్యాపారాన్ని విస్తరించిన తర్వాత తాను ఇంతటి స్థాయికి చేరుకోవటానికి కారణమైన తన జన్మభూమికి ఏదో ఒకటి చేయాలి అనే తలంపుతో తన చూపుని, తన మనస్సుని పూర్తిగా భారతదేశం మీద కేంద్రీకరించారు చంద్రశేఖర్. ఆయనకు జన్మభూమి అంటే గుర్తుకొచ్చేది తన ప్రాంత ప్రజలు, అక్కడి వారి పరిస్థితులు, కష్టాలు, సమస్యలు. ఎందుకంటే మెడిసిన్ చదవాలంటే కోట్లతో కూడుకున్న వ్యవహారం. కానీ ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన మంచి ర్యాంక్ వచ్చిందన్న కారణంతో ఆయనకు ప్రభుత్వం నుంచి ఉచిత విద్య అందింది. ప్రజలు కట్టినటువంటి పన్నుల వల్లే కదా తాను ఉచితంగా చదువుకోగలిగింది. ఆ విద్యతోనే కదా ఇంతటి వాడు కాగలిగింది, ఇంతటి వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించగలిగింది అనే భావన ఆయనకుంది. అందుకే తనకు ఏ కష్టం రానివ్వకుండా చూసిన ఆ ప్రజల కష్టాలను తీర్చాలనుకున్నారు చంద్రశేఖర్.
ముఖ్యంగా తాను పెరిగినటువంటి పల్నాడు ప్రాంతంలో గుక్కెడు తాగునీరు కోసం ఆ ప్రాంత ప్రజలు పడుతున్న కష్టాలను తన కళ్లతో చూసి చలించిపోయారు చంద్రశేఖర్. ముందుగా వాళ్లందరికీ సాయం అందించాలనుకుని వాళ్ల గొంతు తడపాలనే ఉద్దేశంతో మాచర్ల ప్రాంతంలో 100కు పైగా బోర్వెల్స్ తవ్వించి మోటార్లు కూడా అందించారు. అది కూడా 2013 ప్రాంతంలో. ఎన్నో ఆర్ఓ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేశారు ఆ ప్రాంతంలో. అలాగే ప్రజల తాగునీటి అవసరాలు తీర్చడం కోసం 2 ఓవర్ హెడ్ ట్యాంకులు కూడా నిర్మించారు. మొత్తం పల్నాడు ప్రాంతంలో ముఖ్యంగా మాచర్ల, గురజాల, పిడుగురాళ్ల వంటి ప్రాంతాల్లో చంద్రశేఖర్ ఏర్పాటు చేసినటువంటి అనేక నీటి ట్యాంకర్లు ఆ ప్రాంతంలో ప్రజల నీటి అవసరాలు తీరుస్తూ ఉంటాయి. ఆ తర్వాత తన దృష్టిని విద్యారంగం వైపు సారించి తను పుట్టి పెరిగినటువంటి బుర్రిపాలెంలోనే ఇంటర్నేషనల్ స్థాయి విద్యనందించే వెస్ట్ బెర్రీ అనే స్కూల్ను ఆహ్వానించి ఎల్కేజీ నుంచి 12వ తరగతి వరకు అక్కడ విద్యార్థులకు విద్యనందిస్తున్నారు. ఈ స్కూల్ ఏర్పాటు చేయడానికి గల కారణం ఒక్కటే, అంతర్జాతీయ స్థాయి విద్యా ప్రమాణాలను గ్రామ స్థాయికి తీసుకురావటమే. ఇక అంతేకాకుండా 2002లో బుర్రిపాలెంలో సూపర్ స్టార్ కృష్ణ గారి కుటుంబ సభ్యులతో కలిసి ఒక బిఎడ్ కాలేజ్ కూడా ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా పెమ్మసాని ఫౌండేషన్ ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులకు పూర్తిగా ఫీజులు చెల్లించి వారిని విద్యావంతులుగా తీర్చిదిద్దారు చంద్రశేఖర్. ఇలా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నా సరే ఎక్కడో చిన్న అసంతృప్తి, తన ప్రాంత ప్రజలకి ఇంకా చేయాలి, ఇంకా ఏదో మేలు చేయాలనే ఆలోచన రాజకీయాల వైపు అడుగులు వేసేలా చేసింది. అయితే రాజకీయాలంటే ముందుగా చంద్రశేఖర్కు గుర్తొచ్చేది తెలుగుదేశం పార్టీని. ఎందుకంటే తాను 10 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు అన్న నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టిన కొత్తల్లో చైతన్య రథం మీద ఎన్టీఆర్ తమ ఊరికి వచ్చినప్పుడు అబ్బురంగా చూశారు చంద్రశేఖర్. ఆ వయసులోనే ఆయన కళ్లలోనూ మనసులోనూ ఆ రూపం అలా ముద్రించుకుంది. దాంతోపాటుగా తన తండ్రి సాంబశివరావు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఆ పార్టీలో క్రియాశీలంగా వ్యవహరించడం, రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనటం కూడా చిన్నప్పటి నుంచి చూశారు. దగ్గరుండి పరిశీలించారు చంద్రశేఖర్. ఆ ప్రభావం కూడా కొంత చంద్రశేఖర్పై ఉంది. అయితే పూర్తి స్థాయిలో రాజకీయాలపై ఆసక్తి కలిగింది మాత్రం చంద్రబాబు నాయుడిని చూసిన తర్వాతే అంటారు. తాను చదువుకుంటున్న రోజుల్లోనూ అలాగే ఉద్యోగ జీవితంలో ఉన్న సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు అప్పట్లో ఒక ఐకానిక్ లీడర్గా ఉండేవారు. ఆ ప్రభావం ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద, అదేవిధంగా ప్రవాసాంధ్రుల మీద కూడా చాలా ఎక్కువగా ఉండేది. ఆ ప్రభావంతోటే చంద్రబాబు పట్ల, తెలుగుదేశం పార్టీ పట్ల ఒక ఆకర్షణ మొదలైంది చంద్రశేఖర్లో. అంతేకాకుండా అనేక సందర్భాల్లో అమెరికా పర్యటనకు చంద్రబాబు వచ్చినప్పుడు ప్రతి సందర్భంలోనూ ప్రతి మీటింగ్లోనూ చంద్రశేఖర్ కూడా పాల్గొనేవారు. అలా చంద్రబాబుతో సాన్నిహిత్య సంబంధాలు కూడా ఏర్పడ్డాయి. ముఖ్యంగా 25 ఏళ్ల వయసుకే చంద్రశేఖర్ సాధించిన విజయాలు, ఆయన ఎక్కిన మెట్లు చూసి చంద్రబాబు కూడా అభినందించారు. అలా చంద్రశేఖర్కి రాజకీయాలంటే ఆసక్తి ప్రారంభమైన దగ్గర నుంచి ఆయన తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేయటం ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్లోను అదేవిధంగా అమెరికాలో తెలుగుదేశం పార్టీ తలపెట్టిన ప్రతి కార్యక్రమంలో ఈయన భాగస్వామ్యం ఎంతో ఉంది. ఇక పెమ్మసాని పార్టీకి ఎన్టీఆర్కి ఎంతటి వీరాభిమానంటే ఎన్టీఆర్ శత జయంతి సంవత్సరంలో 365 రోజుల పాటు తన సొంత థియేటర్ అయినటువంటి తెనాలి పెమ్మసాని థియేటర్లో ప్రతిరోజు ప్రత్యేకంగా ఒక ఫ్రీ షోని ఎన్టీఆర్ కోసం డెడికేట్ చేసి ఘననివాళి అర్పించారు. ఇక ఎంత అభిమానం ఉన్నా తాను పూర్తి స్థాయిలో క్రియాశీల రాజకీయాల్లోకి రావటానికి కారణం అమరావతి అంటారు పెమ్మసాని చంద్రశేఖర్. తాను పుట్టిన ప్రాంతంలో రాష్ట్రానికి రాజధాని వచ్చింది అనేటువంటి సంతోషం మూడు నాళ్ల ముచ్చటగా మారిపోవటం, 5 సంవత్సరాల్లోనే ఆ కలలన్నీ కలలుగా మారటం చంద్రశేఖర్ని ఎంతో కదిలించి వేసింది. ఆ క్రమంలోనే సెప్టెంబర్ 9, 2023న చంద్రబాబు నాయుడు అరెస్టు కూడా తాను రాజకీయాల్లోకి ఖచ్చితంగా రావాలి అని నిర్ణయించుకోవటానికి ముఖ్యమైనటువంటి కారణం. ఒక విజనరీ లీడర్ని, తన ఆరాధ్య నాయకుణ్ణి అన్యాయంగా అరెస్టు చేసి జైల్లో పెట్టి తమ అధినేతను హింసిస్తున్నారనే బాధతో ఆ అన్యాయాన్ని ఎదిరించటానికి, తన ప్రజలకు అండగా నిలవటానికి, తన పార్టీకి చేదోడు వాదోడుగా ఉండాలని సంకల్పించుకుని అడుగు ముందుకు వేశారు. ఈ నేపథ్యంలోనే 2024 ఎన్నికల్లో గుంటూరు ఎంపీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ పేరు తెర మీదకొచ్చింది. సిట్టింగ్ ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ రాజకీయాల నుంచి విరామం ప్రకటించడం, ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి తీరుతోటి టార్గెట్ చేసి వేధించినటువంటి విధానం చంద్రశేఖర్ని మరింత కలిచివేసింది. మొండోడు రాజు కన్నా గొప్పోడంటారు. నేను అలాంటి మొండోణ్ణి. ప్రజల కోసం పాటుపడాలి, సేవ చేయాలి, వారి కష్టాలకు తాను అండగా నిలవాలనే మొండి ధైర్యం నాలో ఉంది అంటూ ముందుకు సాగుతున్నారు పెమ్మసాని చంద్రశేఖర్. రేపటి రోజున పార్టీ అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా గెలిచి నిలిచి పార్లమెంటులో ఆంధ్రప్రదేశ్ కోసం తన వాణి గట్టిగా వినిపించాలనే సంకల్పంతో ఉన్నారు చంద్రశేఖర్. చదువుకున్న వాళ్ళు, సక్సెస్ అయిన వాళ్ళు చట్టసభల్లో అడుగుపెట్టాలని మనం ఎప్పటినుంచో కలలు కంటున్నాం. మరి ఆ కలలకు జీవం పోస్తూ ఇలాంటి విద్యావంతులు, ప్రజాసేవకులే రేపటి రోజున చట్టసభల్లో అడుగుపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇలా ఒక సాధారణ వ్యక్తిగా జీవితాన్ని ప్రారంభించి తన ప్రతిభతో, కష్టంతో ఉన్నత శిఖరాలకు ఎదిగి ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నటువంటి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.